హలో, హాయ్. ఈరోజు మనం పాలెం ప్రాజెక్టుకి వచ్చాము. ఈ పాలెం ప్రాజెక్టు భద్రాచలం నుంచి 100 కిలోమీటర్లు దూరంలో ఉందండి. ఈ పాలెం ప్రాజెక్ట్ అనేది అడవి మధ్యలో ఉంటుంది. ఈ దారిన పైకి వెళ్ళాలి, చూద్దామండి. మనం ఇప్పుడు ఈ దారిన వచ్చాము. ప్రాజెక్టుకి వెళ్ళే దారి ఇది. చూడొచ్చు, మంచి ఫారెస్ట్ ఉంటుంది. ఈ దారిన వెళ్ళాలి ప్రాజెక్టుకి. ఇంకా ముందుకు వెళ్దామండి. వీళ్ళు ప్రాజెక్టుకి వెళ్ళి కిందికి వస్తున్నారండి. ఏ ఊరు పెద్ద మనిషి?
తెలుగు పునోబడా.
తెలుగు రాదా?
చత్తీస్గఢ్.
ఓ, ఛత్తీస్గఢ్.
దంతేవాడ.
ఇట్లా దారి ఉందా మీకు రావడానికి? रास्ता है इधर में?
नहीं है, नहीं।
नहीं?
नहीं।
ओके।
वो तेलुगु वाला पीछे आ रहा है, तेलुगु जानता है वो।
कहाँ आते तुम?
हम लोग ये दंतेवाड़ा।
हाँ, हाँ, रास्ता है नहीं इधर में? क्या काम के आते?
ये इसका पिताजी बीमार था, इसलिए एडमिट इधर ले, मतलब हॉस्पिटल ले जाके हम लोग आ रहे हैं।
ओके, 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 चलो भाई। వీళ్ళు ఛత్తీస్గఢ్. किलोमीटर, किलोमीटर नहीं मालूम?
नहीं मालूम।
ओके, ओके। वो क्या करता?
वो
क्या?
क्या बोलते हैं, हिंदी में नहीं जानता।
हाँ, हाँ, तो हिंदी में बोलो।
वो थोड़ा थोड़ा आता है।
हाँ, हाँ, क्या है वो संची?
हाँ, तेलुगु बात करता। पाइंट है सर।
Point, okay, okay. చలో. ప్రాజెక్ట్కి వచ్చామండి, చూడొచ్చు. ఇంకా పైకి వెళ్ళాలి. ఏదో ట్రాక్టర్ వస్తుంది. వీళ్ళంతా ఛత్తీస్గఢ్ స్టేట్కి సంబంధించిన వాళ్ళండి. ఇట్లా ఛత్తీస్గఢ్కు కూడా దారి ఉందని చెప్తున్నారు వీళ్ళు. వచ్చాము ప్రాజెక్టుకి. చూడొచ్చు, మంచి లొకేషన్ అండి. ఇది అడవి మధ్యలో ఉంటుంది కాబట్టి చూడ్డానికి చాలా బాగుంటుంది.
ఓకే, ముందుకెళ్దాం. మేకలు ఉన్నాయండి ఇక్కడ. ఇది ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలండి, ఇది చేయలేదండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు ప్రాజెక్టు ఇంకా. ఇది ఇవన్నీ చూస్తా అంటే ఇంకా పెండింగ్లో వర్క్స్ ఉన్నాయి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు అనుకుంటా. ఇది ప్రాజెక్టు కింద బాగానే ఉన్నటువంటి లొకేషన్ అండి ఇది. ఇది వాగు, ఈ వాగు వెళ్ళి గోదావరిలో కలుస్తుంది. ఈ వాగునే అడ్డంగా కట్టారండి ప్రాజెక్టు. అంతా వలలు వేసి ఉన్నారండి. లోపల వలలు గమనించవచ్చు. ఈ వాటరు ఎండాకాలంలో తగ్గినాక మొత్తం చేపలు పడతారండి. ఈ గేట్లు అండి, పిల్లర్స్ తగ్గిపోయినాయి, చాలా వరకు తగ్గిపోయినాయి వాటరు. 3 గేట్లు అండి మొత్తం.
ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరలా ఇంకో వీడియోతోటి కలుద్దాం, ఇంకో లొకేషన్లో కలుద్దాం. Thank you అండి.